వృషభ రాశి వారికి పదకొండు పన్నెండు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది, వీరు వినవలసిన ఐదు శుభవార్తలేంటి, ఈ వీడియోని ఒంటరిగా చూడమని ఎందుకు అనవలసి వచ్చింది అని చెప్పి మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే నిజంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు చాలామంది కూడా నన్ను గురువుగారి గురించి అడుగుతున్నారు, అక్క ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. నేను పదే పదే ఈ గురువు గారి గురించి ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నేను జీవితంలో కష్ట సమయంలో ఉన్నప్పుడు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నాను. అటువంటి సమయంలో గురువుగారిని కాంటాక్ట్ అయ్యాను. కానీ గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంతో జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్నా, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు వందకు వెయ్యి శాతం జరుగుతుంది. నమ్మకంతో కాంటాక్ట్ అవ్వండి. మీకున్న సమస్యల నుంచి బయటపడి జీవితంలో సంతోషంతో ముందడుగు వేయండి. వృషభ రాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. ఎందుకు ఇలా చెప్పవలసి వచ్చింది అంటే కనుక, వృషభ రాశి వారు ఏదైనా కానీ టేక్ it ఈజీగా తీసుకునే మనస్తత్వం కలిగిన వారు. అంటే వారు దేన్ని కూడా సీరియస్గా తీసుకోరు. అలా అని చెప్పి కొన్ని ముఖ్యమైన ఫ్యామిలీకి సంబంధించిన విషయాలు కాదు, ఏదైనా కానీ ఇప్పుడు డాక్టర్స్ దగ్గరికి వెళ్తే డాక్టర్స్ ఏమని చెప్తున్నారు, ప్రతిదీ కూడా మనసుకు తీసుకోకండి, ప్రతిదాన్ని కూడా లైట్గా తీసుకొని లైట్గా వదిలేసేయండి, అప్పుడు మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు అని చెప్పి చెప్తారు. కానీ ఇప్పుడు రోజుల్లో చాలామంది కూడా ప్రతి దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తూ డిప్రెషన్లోకి వెళ్ళిపోయి శారీరకంగా మానసికంగా ఎన్నో రకాల ఇబ్బందుల పాలైపోయి మందుల పాలైపోతున్నారు. కానీ వృషభ రాశి వారు బై బర్త్ పుట్టుకతోటే వారు ఏది కూడా అంటే డిప్రెషన్లోకి వెళ్ళేంత తీసుకోరనమాట. కాకపోతే కుటుంబానికి చాలా విలువనిస్తారండి. భార్య బిడ్డలకు కానీ, లేదంటే ఆడవారైతే కనుక భర్తకి కానీ బిడ్డలకి కానీ అత్తింటి వైపు కానీ చాలా అంటే చాలా విలువ విలువనిస్తారు. వీరు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు వృషభ రాశి వారు. వృషభ రాశి వారు ఏదైనా కానీ పనిని చేయదలుచుకుంటే ఆ పని పూర్తయిపోయేంత వరకు వదిలిపెట్టరు అని చెప్పి చెప్పుకోవచ్చు.
చాలా కష్టపడతారు. వృషభం అంటే ఎద్దు. ఎద్దు తన యొక్క పని కంప్లీట్ అయ్యేంత వరకు తన శక్తి మొత్తాన్ని ఉపయోగించి ఎంతగా కష్టపడుతుందో వీరు కూడా అంతే కష్టపడతారనమాట. కాకపోతే వీరికున్న ఒకే ఒక మైనస్ పాయింట్ ఏంటి అంటే కనుక వీరి కష్టాన్ని ఎక్కువగా జనం గుర్తించరు. ఎవరో వీరి పక్కన ఉండేవారు తప్ప, వీరిని ప్రతి నిమిషం గమనిస్తూ ఉండేవారు తప్ప వేరే వారికి వీరు కష్టపడుతున్నారు అంటే అంతగా గుర్తించరనమాట. ఇంకా వీరి దగ్గరున్న మైనస్ పాయింట్ ఏంటి అంటే కోపం ఎక్కువ. వీరికి చాలా చిన్న చిన్న వాటికే కూడా ఎక్కువగా కోప్పడిపోతూ ఉంటారనమాట. తన కోపమే తనకి శత్రువు అన్న మాట ఉంది కదా, ఆ కోపాన్ని కాస్తంత కంట్రోల్ చేసుకొని ఏ విషయాల దగ్గర అయితే కోపం వస్తుందో ఆ విషయాలు కొంచెం నిదానంగా కూర్చొని ఆలోచించుకోగలిగితే మాత్రం ఆ కోపం అనేది దూరం అయిపోతుంది. ఈ కోపం వల్ల వీరికి శత్రువులు ఎక్కువగా ఉంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. అంటే వీరు పదే పదే అరుస్తూ ఉండడం వల్ల అవతలి వారికి కొంచెం వీరి మీద ఇంకాస్త ఎక్కువ కోపం అనేది, ఆవేశం అనేది వస్తూ ఉంటుందన్నమాట. కాబట్టి వీరికి స్నేహితులు ఎక్కువ అన్న విషయానికి వస్తే స్నేహితులు చాలామంది ఉంటారు. ఎంత కోపమైనా కూడా వీరి యొక్క స్నేహితులు వీరిని బాగా మంచిగా అర్థం చేసుకుంటూ ఉంటారు. వీరి దగ్గర ఉన్న ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే కనుక ఎదుటి వారికి ఆకర్షణీయంగా మాట్లాడడం, ఎదుటి వారిని మాటల్లో పెట్టి ఇట్టే వలలో వేసుకోవటం అంటారు కదా, అలా ఇట్టే వారి మాటల్లోకి లాక్కోవడం వీరికి ఉన్న ఒక ప్రత్యేకమైన మంచి అలవాటు అని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఎదుటి వారు కష్టంలో ఉన్నారు అన్నా కానీ, ఎదుటి వారు బాధల్లో ఉన్నారు అన్నా కానీ అస్సలు చూడలేరు. వీరికి ఒక రూపాయి పోయినా పర్వాలేదు, వారి కష్టం నుంచి వారిని బయటపడవేయాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఎదుటి వారిని గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. కొంచెం గొప్పలు చెప్పుకునే మనస్తత్వం ఉంటుంది వృషభ రాశి వారికి. దానివల్ల ఎవరిని పాపం ఇబ్బంది పెట్టరు, కానీ కొంచెం బోలాగా ఉంటారు అని చెప్పి, అంటే మంచి మనస్తత్వం కలిగిన వారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇక వృషభ రాశి వారిని చేసుకున్న పార్ట్నర్ ఎవరైతే ఉంటారో ఆ పార్ట్నర్ కూడా చాలా చాలా అదృష్టవంతులని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే వృషభ రాశి వారు తన పార్ట్నర్ మీద చాలా ప్రేమను చూపిస్తారు. తన బిడ్డల మీద కానీ తన పార్ట్నర్ మీద కానీ చాలా ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరిని జాగ్రత్తగా చూసుకోవడం, వారికి కావలసిన అవసరాలన్నీ తీర్చడం, ఇటువంటివన్నీ చేస్తూ ఉంటారు. కాబట్టి వీరికి అంటే ఇద్దరికి పార్ట్నర్స్ ఇద్దరికి మధ్య మంచి అండర్స్టాండింగ్ ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరిది చాలా మంచి మనసు. పనిచేసే దగ్గర కూడా అంటే ఇద్దరు పార్ట్నర్లు ఉన్నారనుకోండి పనిచేసే దగ్గర, ఆ ఇంకో పార్ట్నర్ కంటే కూడా ఎక్కువగా ఈరే కష్టపడతారనమాట. అంత కష్టపడి పనిచేసే మనస్తత్వం, ఎదుటి వారితో పోల్చుకోవడం కానీ, వారెందుకు చేయలేదు నేనెందుకు చెయ్యాలి అని చెప్పి అనుకోవడం కానీ, ఇటువంటివి ఏది కూడా చేయరనమాట. కాకపోతే వృషభ రాశి వారు తెలుసుకోవాల్సింది కూడా ఇక్కడే, వీరి యొక్క మంచి మనసే వీరికి కొంచెం నెగిటివ్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే పార్ట్నర్స్ కానీ లేదా ఇంకా ఏ ఉద్యోగంలో చేసేవారు కానీ వీరి మంచితనాన్ని ఒక ఛాన్స్గా ఉపయోగించుకుంటారు. ఉపయోగించుకొని వారి యొక్క అంటే వారు చేయాల్సిన పనులని కూడా, వారికి దక్కాల్సిన లాభాన్ని కూడా, అంటే వారు చేయాల్సిన పనులు ఈ వృషభ రాశి వారి మీద ఎక్కువగా రుద్దేస్తూ ఉంటారనమాట. ఎక్కువగా రుద్దేస్తూ ఉండి వారు పని నుంచి తప్పించుకొని వీరికి పని భారాన్ని పెంచుతూ ఉంటారు. అంతేకాకుండా వచ్చే లాభాలు కూడా చెరిసగం తీసుకోకుండా వీరి వీరిని మోసం చేసి కొంచెం ఎక్కువగా తీసుకుంటూ ఉంటారనమాట. మొత్తానికి చెప్పొచ్చిన విషయం ఏంటి అంటే కనుక వీరికి అతి మంచితనం అంతగా పనికిరాదు. వీరి పక్కన పార్ట్నర్స్ ఎవరైనా ఉన్నా కానివ్వండి, లేదా ఇతర ఉద్యోగాలలో ఇద్దరి మీద కలిపి ఎవరైనా ఎక్కువగా చేస్తూ ఉంటారు కదా బిజినెస్లో, అలా అలా చేసేవారు మాత్రం వృషభ రాశి వారు పక్క వారిని అంత గుడ్డిగా నమ్మకుండా ఉంటేనే, మళ్ళీ గుర్తుంచుకోండి, నమ్మకుండా ఉంటేనే వీరికి ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక వీరు వినబోతున్న శుభవార్తలు ఏవైతే ఉన్నాయో ఎవ్వరూ వినకుండా ఒంటరిగా చూడండి అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది అంటే కనుక వీరికి శత్రువులు కొంతమంది ఎక్కువగా ఉంటారు. అంటే ఇంట్లో వారే శత్రువులుగా ఉండే అవకాశం కూడా ఉంది. కాబట్టి వీరు వినాలి అనుకుంటున్న శుభవార్తలు వీరిని విననీయకుండా చేయడం, ఆ వచ్చే శుభవార్తలను రానియకుండా ఆపేయడం, ముందుగానే తెలుసుకొని వాటి మీద పడి ఏడవడం, వీరి మీద ఈర్ష్యను చూపించడం, ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి ఎదుటి వారికి తెలియకుండా మీరు మాత్రమే వినడం వల్ల ఆ శుభవార్తలు మీ వరకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎదుటి వారు వినకుండా చూడండి. వీటన్నింటిలో వీరు వీరికి వినబోతున్న మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక వీరు కెరీర్లో మంచి స్థాయిలోకి ఎదుగుతారు. ఎప్పుడైతే పార్ట్నర్ని ఎంతవరకు నమ్ముతారో, పార్ట్నర్ అంటే ఇక్కడ బిజినెస్కి వ్యాపారానికి, లైఫ్ పార్ట్నర్ కాదు, బిజినెస్కి వ్యాపారానికి సంబంధించిన పార్ట్నర్ల దగ్గర కానీ, లేదా ఉద్యోగంలో వీరి వీరిని నమ్ముకొని ఇంకొకరు ఉన్నా కానీ, అట్లా బిజినెస్లో వేరే వారి మీద భారాన్ని వదిలివేయకుండా డబ్బు విషయం దగ్గర జాగ్రత్తగా పట్టుకొని ఎప్పుడైతే నమ్మకంగా ఉంటారో, అంటే వీరికి నమ్మకం వారు కూడా అవతలి వారిని కూడా వీరు ఎంతవరకు ఉంచాలో అంతవరకే ఉంచుతారో అప్పుడు మాత్రమే వీరికి కెరీర్లో ఒక మంచి అభివృద్ధి ఉంటుంది. అసలు వీరు కలలో కూడా ఊహించరు ఇంత మంచి అభివృద్ధి మాకు వస్తుందా అని చెప్పి, అంత మంచి ఆర్థికంగా అభివృద్ధి చెందుతారండి. వీరు తీసుకునే నిర్ణయాలు కూడా చాలా బాగుంటాయి. కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు బిజినెస్ పట్ల. ఆలోచనలన్నీ కూడా సక్సెస్ఫుల్గా అవుతాయి. అందరితో చాలా ఓపెన్గా ఉంటారు. దీనివల్ల కూడా మీ వ్యాపారం అభివృద్ధి అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇది నిజంగా గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే చేసే పనిలో ఏ రంగానికి సంబంధించిందైనా కానీ చేసే పనిలో ఎవరైతే ఆ యొక్క అభివృద్ధిని చూస్తారో అప్పుడు ఆర్థిక వనరులు, ఆర్థిక లాభాలు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఆ బిజినెస్ వృద్ధి చెందుతుంది అంటే అంతకంటే గుడ్ న్యూస్ ఇంకేముంటుంది చెప్పండి. ఇక రెండవది ఏంటి అంటే కనుక వీరిని వేధిస్తున్న చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా దూరం అయిపోతాయి అన్నమాట. ఏ అంటే కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ వల్ల కొన్ని ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి వీరికి. ఆ యొక్క అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అయిపోతాయి అన్నమాట. గ్యాస్ట్రిక్ కానివ్వండి, లేదా బాడీ పెయిన్స్ కానివ్వండి, తలనొప్పి కానివ్వండి, ఇటువంటి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు కూడా పూర్తిగా దూరం అవుతాయి. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటూ ఉంటారు కదండి. అలా ఆరోగ్యం ఉండడం కంటే ఇంకా అంతకంటే అదృష్టం ఇంకేముంటుంది. ఇది కూడా నిజంగా వీరికి గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక మూడవది ఏంటి అంటే కనుక నూతన గృహ ప్రవేశ వేడుక జరుపుకుంటారు. అంటే వీరికి ఇప్పటి వరకు గృహం లేకపోయినా ఒకవేళ ఉన్న వీరికి నచ్చిన గృహాన్ని మరొకటి నిర్మించుకోవాలి అనుకున్నా కానీ ఖచ్చితంగా అది సక్సెస్ అవుతుందన్నమాట. ఖచ్చితంగా వీరికి నచ్చిన గృహాన్ని ఏర్పరచుకుంటారు, కొనడం కానీ కట్టుకోవడం కానీ చేస్తారు. నూతన గృహ ప్రవేశం అనేది జరుపుకుంటారు. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అనమాట. చాలా మంచి గుడ్ న్యూస్ ఇది, మూడవ గుడ్ న్యూస్ అనమాట ఇది. ఇక నాలుగవది, ఎవరైతే వృషభ రాశి వారు ఉన్నారో, ఎవరికైతే వివాహం కోసం జరగాలి అంటే మాకు వివాహం జరగాలని పెళ్లి గడియల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఆ పెళ్లి గడియలైతే రానే వచ్చేస్తున్నాయండి. పెళ్లి బాజాలు వారి వారి ఇంట మోగబోతున్నాయి. వారు ఖచ్చితంగా వివాహం అనేది ఈ సంవత్సరంలో జరిగిపోతుంది. అది కూడా ఈ రెండు నెలల్లో కూడా ఖచ్చితంగా జరగబోతుందన్నమాట. ఇది కూడా వీరు వినాలి అనుకుంటున్న శుభవార్తలలో నాలుగవ శుభవార్త అనమాట. ఇక ఐదవ శుభవార్త ఏంటి అంటే కనుక వీరికి ల్యాండ్ సమస్యలు, అంటే వీరికి భూమికి సంబంధించిన సమస్యలు ఏదన్నా కొనడం కానీ లేదా ఎప్పటి నుంచో ఉన్న స్థలాన్ని అమ్మాలి, అమ్మి దాన్ని డబ్బు రూపంలో పెట్టుకోవాలి అనుకుంటున్న వారికి కానీ, లేదా పెద్దల నుంచి వచ్చిన ఆస్తులు రాకపోయినా అవి రావాలి అని కోరుకుంటున్నా కానీ, లేదా కోర్టు సంబంధిత విషయాలలో లావాదేవీల వల్ల ఒకవేళ వీరి పేరున రిజిస్ట్రేషన్ అవ్వకపోయినా కానీ, ఇలా ఏ ప్రాబ్లం అయినా పర్లేదు, ఆ ల్యాండ్ సమస్య అనేది వీరికి తీరబోతుందన్నమాట. ఇది కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పి చెప్పుకోవచ్చు. ఆ ల్యాండ్ సమస్య పూర్తిగా దూరం అవుతుంది. వీరికి దక్కాల్సిన ల్యాండ్ అనేది వీరికి దక్కుతుందన్నమాట. లేదా భూమిని కొంటారు వీళ్ళు. ఖచ్చితంగా భూమికి సంబంధించిన ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. సో చూసారు కదా, ఈ ఐదు గుడ్ న్యూస్లు అనేవి ప్రతిదీ కూడా లైఫ్లో ఇంపార్టెంట్ అయిన గుడ్ న్యూస్ అనమాట. ఇవైతే వృషభ రాశి వారు వినబోతున్నారు. వృషభ రాశి వారు ఏది పట్టినా కూడా బంగారం కాబోతుందండి. వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ వీరు ఏది పట్టుకున్నా కూడా బంగారం అవుతుంది. వీరికి ఇప్పుడు బాగా కలిసి వచ్చే టైం అనేది స్టార్ట్ అయిందండి.
ఇక వృషభ రాశి వారికి పదకొండో తారీఖు మంగళవారం ఏ విధంగా ఉందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పదకొండో తారీఖు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా చాలా బిజీగా ఉంటారండి. వర్క్ టెన్షన్లో ఉంటారు. సాయంత్రానికి కొంచెం ఫ్రీ అవుతారనమాట. తర్వాత నుంచి కుటుంబంతో టైంని స్పెండ్ చేస్తారు. కుటుంబ పరంగా చాలా బాగుంది, వ్యాపార పరంగా చాలా బాగుంది, విద్యార్థులకు కూడా చాలా బాగుందనమాట. ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత చాలా బాగుంటుంది. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంటుంది. ఆరోగ్యం కూడా అనుకూలిస్తుంది. పదకొండో తారీఖు అయితే ఈ విధంగా ఉందండి. నష్టాలు ఏమీ లేవు, అంతా కూడా స్మూత్గా గడిచిపోతుంది అనమాట. ఇక పన్నెండవ తారీఖు బుధవారం విషయానికి వస్తే బుధవారం కూడా చాలా చక్కగా జరుగుతుందండి. పని అంటే వీరి యొక్క వర్క్ అనేది వీరు చక్కగా చాలా ఈజీగా ఏ కష్టం నష్టం లేకుండా ముగించుకుంటారు. ఆర్థికంగా అభివృద్ధి బాగా ఉంటుంది. ధనం అనుకూలంగా వస్తుందన్నమాట. కుటుంబ పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. సాయంత్రానికి కొంచెం ఎక్కువగా ఆలోచించడం వల్ల డిప్రెషన్లోకి వెళ్తారు. కొంచెం ఇది ఎట్లా రొటేషన్ జరుగుతుందా లేదా అని కొంచెం బిజినెస్ వైపు ఆలోచిస్తూ ఉంటారు. దానివల్ల కొంచెం తలనొప్పి వస్తుంది, అంతే తప్ప ఇంకా అన్ని రంగాల వారికి బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. ఇంకా వచ్చేసి రియల్ ఎస్టేట్ పరంగా బాగుంటుంది. లవర్స్ మధ్య అనుకూలత కూడా చాలా బాగుంటుందండి. ఓవరాల్గా చూసుకుంటే అంతా కూడా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. మరి చూశారు కదా వృషభ రాశి వారికి పదకొండు పన్నెండు తారీఖుల్లో ఏ విధంగా జరుగుతుందో, ఇంకా వచ్చేసి వారు వినాలి అనుకున్న శుభవార్తలు ఏంటి, ఇవన్నీ కూడా చూశారు కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృషభ రాశి వారికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.